ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు కూడా మంచి చురుగ్గా కనిపిస్తున్నాయి మనకు. పట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో. అవునవును. ఏం చెప్తున్నారు కోడల రేటు?
2.50 చెప్పినాం.
2.50. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 2,50,000, 2,50,000గా చెప్తున్నారు. మరి రెండు కూడా నాలుగు పళ్ళేనా?
ఆరు పళ్ళ. ఇది ఆరు, అది నాలుగు.
అవునవునా. బాబు నాయక్ గిల్లలు భరోసా భరోసా బాగున్నాయా? సేద్యానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పల్లెదొడ్డి.
పల్లెదొడ్డి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి పల్లెదొడ్డి వాసవాలదా. మరి పల్లెదొడ్డి గురించి తెలిసిన వాళ్ళంటే ఎవరు కూడా ఉండరు కదా. మీ పేరునా?
నా పేరు చిన్నలింగన్న.
చిన్నలింగన్న. అవునవును. రైతులేనా అట్లయితే? రైట్. రేట్ ఏం ఫిక్స్ కాదు, బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. రేట్ ఏం ఫిక్స్ కాదు, బేరం మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు. అంటే ఒకవేళ రైతులు ఇంటికాడికి వస్తే కూడా అదే, అదే.
మాట్లాడుకోవచ్చు.
గెలలు కట్టుకొని చూసుకొని బేరం మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏమని చెప్తాను మరి?
9392.
9392.
44.
44.
56.
56.
60.
Last 60. Right. Friends, మరి చూశారు కదా, కోడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.